హాయ్ అండి, ఈరోజు మనం వీడియోలో బ్లడ్ లేకుండా ఉండే వాళ్ళ కోసం ఈ విధంగా రోజుకు ఒక గ్లాసు, అలా కుదరకపోతే వారానికి ఒక గ్లాస్ తాగారంటే మనకి హెమోగ్లోబిన్ అనేది బాగా వస్తుందండి. ముందుగా నేను బీట్రూట్, యాపిల్, క్యారెట్ చిన్న చిన్నవిగా కట్ చేసుకునేసి మిక్సీ జార్లో వేసేసుకున్నాను. ఇందులో కొద్దిగా అల్లం వేస్తున్నానండి, హనీ వేస్తున్నాను. మీకు హనీ వద్దంటే బెల్లం కూడా వేసుకోవచ్చు, లేకపోతే షుగర్ కూడా వేసుకోవచ్చు. ఒక గ్లాస్ వాటర్ పోసుకుందాము. వాటర్ కాకపోతే పాలు కూడా పోసుకోవచ్చు అండి, బాగుంటుంది. మూత పెట్టేసుకునేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న దాన్ని మొత్తాన్ని వడగట్టేసుకుందాము. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా అలానే ముక్కలు ఉందనేసి మళ్ళీ ఇంకొకసారి మిక్సీ జార్లో వేసుకునేసి ఒక గ్లాస్ వాటర్ పోసి మళ్ళీ మిక్సీ పట్టుకున్నానండి. ఒకే ఒక లైక్ కొట్టేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళు, మీ రిలేటివ్స్ ఎవరన్నా ఉంటే ఒకే ఒక షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా, ఎంతో సింపుల్గా మన హెల్తీ అయినా అప్పటికప్పుడే బ్లడ్ వచ్చేలాగా ఏబీసీ జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. మీరు ఇంట్లో ఇలా చేసుకుని తాగండి, చాలా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thanks for watching.